మరి అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని అరాచకాలపైన తెలుగుదేశం పార్టీ ఒక కార్యాచరణ రూపొందించి అటు ఎలక్ట్రిసిటీ కానీ, ఇటు రైతులపైన ధరలు కానీ, అదేవిధంగా ఈ స్మగుల్ చేసే వాళ్ళపైన కానీ, వీటిపన్నిటిపైన కూడా స్పందించాలని రాష్ట్రానికి పిలుపిచ్చింది. పిలుపిచ్చినప్పుడు వీళ్ళు దాన్ని రివర్స్ చేయకుండా ఒక అరాచకమైన ఒకేసారి 5 గంటలకి వైజాగ్, విజయవాడ, రేణిగుంట, కడప, అనంతపూర్ జిల్లాలో అట్టే టైము మన తాలిబన్ల మాదిరిగా ఒకేసారి గొడవలను సృష్టించి దీన్ని పక్కదారి పట్టించాలని, ఏదో ఒక అలజడి లేపాలని చెప్పి అరాచకం చేసి పార్టీ ఆఫీసులు మరి అధికారుల ఇండ్లు ముట్టడిస్తే ఇది న్యాయమా? ఇది ప్రజలు కూడా గమనించాలి. దీనిపైన ఈరోజు బంద్ను ప్రకటిస్తే మరి లీడర్లందరినీ కూడా చెప్పుకునే అవకాశం లేకుండా మరి హౌస్ అరెస్టులు చేయడం ఇది ఎంతవరకు సమంజసకరమైంది? కాబట్టి దీనిపైన నిరసన తెలుపుతూ మేము ఇండ్లలో అరెస్ట్ చేసినా కూడా నిరసన తెలుపుతున్నాము.
మన చిత్తూరు వార్తలు మన Way2News లో. Download Way2News app.